ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. తెలంగాణలో మహిళలకి మరో శుభవార్త చెప్పిన తెలంగాణ cm revanth reddy. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇంకా అసలు విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ మహిళల కోసం మరో పథకం అమలు చేసేందుకు cm revanth reddy ప్రభుత్వం సిద్ధమవుతుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు సాయం అందించేందుకు సిద్ధమవుతుంది. రాష్ట్ర జనాభాలో సగానికి పైగా మహిళలే ఉన్న నేపథ్యంలో ఈ నెలాఖరులోగా అందించాలని భావిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఐదు గ్యారెంటీల దరఖాస్తులో ఈ పథకం కోసం ఎంతమంది అప్లై చేశారు, ఖజానాపై ఎంత భారం పడుతుంది, అర్హుల గుర్తింపు మార్గదర్శకాలపై ప్రభుత్వం త్వరలోనే స్పష్టత ఇవ్వనున్నట్లు తెలంగాణ cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.